సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు. ఈ నెల 8న గాంధీ భవన్లో జరగనున్న విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి అంశాలపై చర్చించారు. డీసీసీ కార్యవర్గ కూర్పు, ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై చేపట్టాల్సిన ఆందోళన కార్యక్రమాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఇక మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా పలు పేర్లను సూచించాలని డీసీసీలకు పార్టీ ఆదేశాలిచ్చినట్లు సమాచారం. ఇక రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ భేటీపై ఇక సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు. ఈ నెల 8న గాంధీ భవన్లో జరగనున్న విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి అంశాలపై చర్చించారు. ఇక రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ భేటీపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. Shekhar.
Thank you Priyanka. Telangana assembly సమావేశాలలో లంచ్ విరామం సమయంలో TPCC chief Mahesh Kumar Goud CM Revanth రెడ్డిని కలిశారు. అసెంబ్లీ ప్రధానంగా ఈ నెల 8న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు పైన, దాంట్లో చర్చించాల్సిన అంశాలపైన, ఏ ఏ అంశాల మీద ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలనే అంశాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండలి నుండి నేరుగా అసెంబ్లీకి వచ్చి సీఎం రేవంత్ రెడ్డిని మంత్రులు అందరు కలిసి దీనిపైన చర్చించారు. ప్రధానంగా మున్సిపాలిటీ ఎన్నికల నోటిఫికేషన్ ఉన్న నేపథ్యంలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణ పైన ఎప్పుడు త్వరలో ఈ నోటిఫికేషన్ విడుదల చేసే అంశాలపైన, పార్టీలో చేరికలపైన, పార్టీ సంస్థాగతం పైన, అలానే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓవరాల్ గా పార్టీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలనే అనేక అంశాలపైన, అలానే విస్తృత స్థాయి సమావేశంలో ప్రధానంగా పార్టీ ఏదైతే ఒక పిలుపుని ఆందోళన కార్యక్రమాలు, పార్టీ చేపట్టే కార్యక్రమాలు అన్నిటిపైన చర్చించడానికి ముఖ్యమంత్రితో టీపీసీసీ చీఫ్ అసెంబ్లీలో భేటీ అయ్యారు. కార్యక్రమంలో మంత్రులు కూడా పాల్గొన్నారు. దీనిపైన పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, అలానే డీసీసీల కూర్పు ఏదైతే నూతనంగా తెలంగాణలో డీసీసీలను నియమించింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, ఈ డీసీసీల కమిటీ కూర్పుని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, మున్సిపాలిటీ ఎన్నికలలో ఎవరిని అంటే దానికి సంబంధించిన టీపీసీసీ ఇప్పటికే కొంత ఆదేశాలు జారీ చేశారు. డీసీసీలు దానికి సంబంధించిన వాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లను కూడా తయారు చేసి అధిష్టానానికి పంపాలి. ఎవరైతే మున్సిపాలిటీ ఎన్నికల్ని దాన్ని ఎంతో ప్రత్యేకంగా తీసుకుని ముందుకెళ్ళాలి అనే తదితర అంశాలపైన ఖచ్చితంగా ఈ విస్తృత స్థాయి సమావేశంలో గాంధీ భవన్ లో ఈ నెల 8న జరగబోయే ఈ విస్తృత స్థాయి సమావేశంలో చర్చించనున్నారు. దాంట్లో ప్రధానంగా ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది అనే అంశాలను ప్రధానంగా పార్టీ తీసుకున్నది. దాంట్లో దానికి సంబంధించి ఇప్పటికే అంటే పార్టీలో పదవులు, పార్టీ పదవులు కావచ్చు, డీసీసీల కూర్పు కావచ్చు, ఇంకా భర్తీ చేయాల్సిన పార్టీ ఆశావాహులు ఎంతో మంది కార్పొరేషన్లు కావచ్చు, పార్టీ పదవులు పూర్తి చేయనున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పటికే అధిష్టానం నుంచి అప్రూవల్ అనుమతి తీసుకున్న తర్వాత త్వరలోనే నోటిఫికేషన్ ఈ కార్పొరేషన్ పదవులు పోతుంది అని ఇప్పటికే 10 సార్లు అనేక మార్లు చెప్పుకుంటూ వస్తుంది కాంగ్రెస్ అధిష్టానం. దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. పార్టీలో సంస్థాగతంగా ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా పార్టీలో చేరికల అంశం కావచ్చు, తదితర అంశాలపైన ఖచ్చితంగా విస్తృత స్థాయి సమావేశంలో చర్చించాలి. చర్చించాల్సిన అంశాలు ఏంటి, అధిష్టానం ఏదైతే ఇప్పటికే ఈ నెల 10 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధపడుతున్న నేపథ్యంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఈ కార్యక్రమాలు బీజేపీ చేస్తున్న ఏదైతే కొన్ని చట్ట వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమాలు అని చెప్పవచ్చు. ప్రతి ఒక్క కార్యక్రమం పైన కాంగ్రెస్ పార్టీ గతంగా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. ప్రధానంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు పైన చట్టసభల్లో కూడా తీర్మానం చేసింది. దానికి వ్యతిరేకంగా ఆ పేరును మార్చడం పైన మహాత్మా గాంధీ పేరును మార్చి విబి రామ్జీ అని ఏదైతే పేరు పెట్టారో ఆ పథకానికి మహాత్మా గాంధీ ఫోటోను తొలగించారో దీనిపైన ఈ నెల 10 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టాలి అని నిర్ణయించిన నేపథ్యంలో ఈ విస్తృత స్థాయి సమావేశంలో గాంధీ భవన్ లో దీనిపైన కూడా చర్చించారు. దీన్ని ఖచ్చితంగా ఈ నెల 10 నుంచి ఆందోళన కార్యక్రమాలు ఎలా చేపట్టాలి అనే కొన్ని అంశాల, కీలక అంశాలపైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టీపీసీ చీఫ్ అసెంబ్లీలో ఇంతకుముందు కలిసిన పరిస్థితి. అంతేకాకుండా మున్సిపాలిటీలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. మన సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి అయిపోయిన నేపథ్యంలో ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు పార్టీలో చేరిక కావచ్చు, మున్సిపాలిటీలో టికెట్లు ఆశిస్తున్న ఆశావాహుల విషయాలలో కానీ డీసీసీలకు ఈ విస్తృత స్థాయి సమావేశంలో డీసీసీలకు పలు సూచనలు, సలహాలు అలానే ఆర్డర్స్ జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించిన లీస్ట్ ని మున్సిపాలిటీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్న కార్యకర్తల లీస్టును తయారు చేసి ఖచ్చితంగా 5 నుంచి 7 మధ్యలో నెంబర్స్ ని వాళ్ళ వైజ్ గా ఒక 5 నుంచి 7 మంది నెంబర్లను తయారు చేసి పార్టీ అధిష్టానానికి పంపాలి, టీపీసీసీకి పంపాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ అన్ని అంశాలపైన ఈ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు 8 తారీఖు గాంధీ భవన్ లో పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనిపైన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ మంత్రులతో అందరు కలిసి చర్చించారు. ప్రియాంక.